గోధుమ రవ్వలోకి ఎగ్ వేసి చేసిన ఈ breakfast చాలా రుచిగా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఈ breakfast ను చేసుకోవడానికి ఎక్కువ సమయం అయితే పట్టదండి, తక్కువ సమయంలో ఈజీగా చేసుకోవచ్చు, అంత టేస్టీగా అయితే ఉంటుంది. ఈ breakfast ఇంటిల్లిపాది అందరికీ నచ్చుతుంది, అంత టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా ఉప్మా రవ్వని అయితే తీసుకోవాలి. ఈ రవ్వని వచ్చేసి ఉప్మా రవ్వ, బన్సీ రవ్వ కూడా అంటారు. ఇంక ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. ఇంకా ఇందులోకి హాఫ్ కప్పు వాటర్ కూడా వేసుకొని ఈ వాటర్ని కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాం, బాగా కలిసిపోయేలాగా రవ్వ, పెరుగు, వాటర్ అంతా ఇలా బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇక్కడ మొత్తం ఇలా బాగా కలిపేసుకున్నాను. ఇంకా ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే మనకు రవ్వ అనేది బాగా నానుతుంది. ఇంకా ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా మినప్పప్పు, అలాగే ఒక స్పూన్ దాకా పచ్చి శనగపప్పును కూడా వేసుకోవాలి. ఇంకా ఈ పప్పులు కొంచెం ఫ్రై అయిపోవాలి మనకు. ఇంక ఈ పప్పులు కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఆనియన్స్ అయితే వేసుకోవాలి, ఇలా చిన్నగా కట్ చేసుకొని. ఇంకా ఆనియన్స్ కూడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాం. ఇంకా ఆనియన్స్ ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి ఇంకా చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, అలాగే కారానికి తగినంత ఎండుమిర్చి అయితే తీసుకున్నాను. అలాగే ఇందులోకి పొట్టుతో సహా వెల్లుల్లి రెబ్బలు అయితే ఒక ఆరేడు దాకా తీసుకోవాలి. ఇంకొకసారి మొత్తం ఇలా బాగా కలిపేసుకుందాం. అలాగే కాస్త జీలకర్ర, ఇంకా ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు. ఇంకా ఇవన్నీ బాగా వేసుకొని కలిపేసుకోవాలి. ఇంకా మనకు టమోటా అయితే స్కిన్ సపరేట్ అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇంకా చూడండి, మనకు టమోటాలు స్కిన్ సపరేట్ అయ్యే వరకు అయితే ఉడికించుకున్నాను. ఇప్పుడు చివరిగా కాస్త కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇంకా ఈ కొత్తిమీర మనకు ఈ వేడికే మగ్గిపోతుంది. ఇంకా ఇలా మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక జార్ అయితే తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇలా మూత పెట్టేసుకొని కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా చట్నీ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే ఈ చట్నీని అయితే వేసుకుంటున్నా. ఇంకా ఇలా కాస్త బరకగానే గ్రైండ్ చేసుకోవాలి చట్నీ, అప్పుడే టేస్ట్ అయితే ఉంటుంది. ఇంకా మీరు ఈ చట్నీకి కావాలంటే పోపు పెట్టేసుకోవచ్చు, నేనైతే ఇక్కడ పోపు అయితే పెట్టడం లేదు. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత ఇంకా మీకు పిండి అయితే చూపిస్తున్నాను. ఇంకా చూడండి, నాకు ఈ రవ్వ అనేది బాగా నానిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఇంకా ఒక త్రీ ఎగ్స్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా నేను ఇక్కడ చేసుకున్న క్వాంటిటీకి త్రీ అయితే తీసుకున్నాను. మీరు క్వాంటిటీ పెంచుకుంటే ఎగ్స్ కూడా పెంచుకోవాలి. ఇంకా ఇందులోకి బియ్యం పిండి కూడా వేసుకుంటున్నా, ఒక మూడు స్పూన్ల దాకా. ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకుంటున్నాను. ఇంకా ఇవన్నీ వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాం. ఇందులో బాగా కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఎగ్గు, బియ్యం పిండి మొత్తం ఇలా మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న మిర్చి అలాగే ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇంకా అలాగే ఒక క్యారెట్ తురుముకున్నాను, ఈ తురుముకున్న దాన్ని కూడా ఇందులోకి వేసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇంకా ఇందులో చివరిగా కాస్త కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇలా మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇలా మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇంకా మనకు పిండి కంటెస్టెంట్ అయితే ఇలా ఉండాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా ఉండాలి. ముందుగా ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసుకొని మన ఇంట్లో ఇలాంటి పోపు గెరిటె అయితే ఉంటుంది కదా, ఇంకా దాన్ని అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఇంకా మనకు ఆయిల్ కూడా హీట్ అయింది. ఇప్పుడు పిండి వేసే ముందు ఒకసారి పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకొని ఇప్పుడు పిండిని అయితే వేసుకోవాలి. ఇంకా ఇలా పిండిని వేసుకొని కొంచెం లైట్గా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా ఇలా ప్లేట్ కవర్ చేసుకుంటే మనకు తొందరగా కుక్ అవుతుంది. ఇంకా మనం కాలిందో లేదో చెక్ చేసుకుందాం. చూడండి, పైన మనకు ఎక్కడ పిండి అయితే లేదు కదా. ఇప్పుడు ఇలాంటి ఒక స్పూన్ తోటి ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఇంకా మనం ఈ వైపు కూడా బాగా కాల్చుకోవాలి. ఇంకా ఇలా రెండు వైపులా బాగా కాల్చుకున్నాను. ఇదైతే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇంకా ఇప్పుడు పిండిని అయితే వేసుకుంటున్నా. మనకు ఎంత కావాలో అంత పిండి అయితే వేసుకోవచ్చు. ఇలా కొంచెం పిండి వేసుకొని ఇలా లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా ఇలా ప్లేట్ అయితే కవర్ చేస్తున్నా.
ఇంకా మనకి ఇప్పుడు కాలింది. ఇంకొక వైపుకి అయితే ఇలా టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకొని మీరు కావాలంటే కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే ఇంకా బటర్ కానీ గీ కానీ ఏదైనా వేసుకున్నా చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇంకా ఇది కూడా రెండు వైపులా బాగా కాల్చుకున్నాను. ఇది కూడా రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా మరొకటి అయితే చూపిస్తున్నాను. ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. మీరు ఇక్కడ ఆయిల్ ప్లేస్లో బటర్ కానీ గీ కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఇంకా ఇలా లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ప్లేట్ అయితే కవర్ చేస్తున్నా. ఇంకా ఇదైతే మనకు ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకుంటున్నాను. కొంచెం కాలిన తర్వాతనే తిప్పేసుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా అటు ఇటు తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలి. కేవలం ఒకే ఒక స్పూన్ ఆయిల్తో హెల్తీగా చేసుకోవచ్చు. అంత టేస్ట్గా అయితే ఉంటాయండి ఈ రెసిపీ అయితే మనకు. ఇంకా అన్ని ఇలానే చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే గోధుమ రవ్వ ఎగ్గుతో బన్ దోశలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నా. ఈ బన్ దోశలు చాలా రుచిగా చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ఎప్పుడు ఒకే రకం బన్ దోశలు కాకుండా ఇలా వెరైటీగా రవ్వ ఎగ్ వేసి చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అది ఉప్మా రవ్వతో చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటాయి మనకు. ఇంకా ఇవైతే పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారండి. అంత టేస్టీగా ఉంటాయి మనకు, అంత సాఫ్ట్గా కూడా ఉంటాయి ఈ బందోసలు అయితే. ఇంకా ఇంకా లోపల కూడా చూపిస్తున్నాను చూడండి, ఎక్కడ పిండి అయితే లేదు, బాగా ఫ్రై అయిపోయింది. మనం రెండు వైపులా అటు ఇటు తిప్పుకుంటూ మంటను అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి. అప్పుడే మనకు లోపల దాకా బాగా ఫ్రై అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఇలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.